ఓం శక్తి శ్రీ శక్తి ఆదిపరాశక్తి అయినటువంటి దుర్గామాత దేవి నవరాత్రులు అమ్మవారిని ఎంతో ఘనంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజిస్తూ ఉంటాము. ఈ నవరాత్రుల సమయంలో ప్రతి దేవ్యాలయాల్లో కూడా జై దుర్గా మాత అనే నామస్మరణతో మారు మ్రోగిపోతూ ఉంటాయి. ఈ శరణనవరాత్రులలో అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. తొమ్మిదవ రోజున మహిషాసురుణ్ణి సంహరించింది. అందుకని పదవ రోజున చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా మనం ఎంతో అంగరంగ వైభవంగా విజయదశమి పండుగను జరుపుకుంటాము. అదే దసరా పండుగను ఘనంగా జరుపుకుంటాము. నవరాత్రుల్లో ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి దుర్గా అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో భక్తులకు దర్శనం ఇస్తారు, అలానే దేవీ నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి అనే ముఖ్యమైన విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ముందుగా లైక్ చేయండి, అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. నాల్గవ రోజు అమ్మవారి అలంకరణ ఏంటి, అమ్మవారు ఏ రూపంలో మనకు దర్శనమిస్తారు, అమ్మవారిని ఏ పూలతో పూజించాలి, అమ్మవారి ఏ స్తోత్రాలు పఠించాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవి శరన్నవరాత్రులు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడు గురువారం పాడ్యమి నుండి ప్రారంభమై అక్టోబర్ పదకొండు శుక్రవారం నవమితో ముగుస్తాయి. మనం పదవ రోజున విజయదశమి దసరా పండుగను జరుపుకుంటాము. నాలుగవ రోజు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆరు ఆదివారం చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఈరోజు అమ్మవారు శ్రీలలిత త్రిపుర సుందరీ దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవారికి బంగారు రంగు చీరను అలంకరణ చేస్తారు. ఈరోజు అమ్మవారిని కలవు పువ్వులు కానీ ఎర్రని గులాబీలతో కానీ పూజించవచ్చు. ఈరోజు అమ్మవారికి చక్కెర పొంగలి పరమాన్నం నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈరోజు అమ్మవారిని పూజించే సమయంలో లలితా సహస్రనామాలు పారాయణం చేయాలి. ఈరోజు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అఖండ కీర్తి ప్రాప్తిస్తుంది.